హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో చాలా రెసిపీస్ చూద్దాము. అవి కూడా నాన్ వెజ్ రెసిపీస్ అన్నమాట. నాన్ వెజ్ ప్రియులకు ఈ వీడియో ఉంటే చాలు, కొత్త వారైనా సరే ఈజీగా టేస్టీగా వండేయచ్చు. ప్రతి ఒక్కరికి ఈజీ మెథడ్తో అర్థమయ్యే విధంగా ఈ రెసిపీస్ కుకింగ్ అనేది ఉంటుంది. ముందుగా నేను పచ్చి నెత్తళ్ళ కర్రీ చూపిస్తున్నాను. నేనైతే కేజీ పచ్చి నెత్తలు తీసుకోవడం జరిగింది. వాటిని బాగా క్లీన్ చేసి మూడు నాలుగు సార్లు వాటర్తో కడిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలను మూడు తీసుకొని నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు నార్మల్ సైజు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలను, ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చేపల కూరకు, మరి ముఖ్యంగా పచ్చి నెత్తళ్ళ కూరకి ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై పాత్ర పెట్టుకుని అరకప్పు నూనెను వేసుకొని మనం మిక్సీ చేసుకున్న ఉల్లి టమాటో పేస్ట్ని వేసుకొని ఆరు పచ్చిమిర్చి చీలికలను, మూడు రెబ్బల కరివేపాకును వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసుకొని మూడు చెంచాల కారం వేసుకోవాలి. ఇలా ఈ పదార్థాలన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు నీళ్ళను యాడ్ చేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పచ్చి నెత్తలను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసిన తర్వాత మూత పెట్టుకుని నాలుగు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉండే పచ్చి నెత్తళ్ళ ఇగురు ఎంతో బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చింతపండు వేయకుండా ఈ కర్రీని వండి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. కొత్త వారు కూడా ఈజీగా వండేయచ్చు. ఇది పచ్చి నెత్తళ్ళ ఇగురని చెప్పుకోవచ్చు. కానీ నేను మధ్యస్థంగా ఉండాలని అనుకున్నాను. బాగా దగ్గరికి కాకుండా, బాగా పలుచుగా కాకుండా మధ్యస్థంగా ఉంటుంది ఈ కర్రీ. ఈ వీడియో నచ్చితే మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడు రెండో రెసిపీ చూద్దాము. చింతకాయల సీజన్లో చింతపండు వాడకుండా చింతకాయలను వాడితే మన ఆరోగ్యం ఎంతో మంచి బెనిఫిట్స్ని అందుకుంటుందన్నమాట. నేను నాలుగు చింతకాయలతో మంచి రుచికరమైన రెసిపీ చేస్తున్నాను. నాలుగు చింతకాయలను తీసుకొని బాగా కడిగి రెండు కప్పుల నీళ్లు వేసి మీడియం హీట్ మీద ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చింతకాయలు బాగా ఉడుకుతాయి. చింతకాయలు చల్లారిన తర్వాత చింతకాయ రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఉల్లి తరుగును, ఆరు పచ్చిమిర్చి చీలికలను, రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు వేగేలోగా రెండు టమాటాలను చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూను, వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని చాప్ చేసి రెడీగా పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసుకోవాలి. ఇలా టమాటా గుజ్జు వేసిన తర్వాత ముప్పై నుంచి నలభై సెకండ్ల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పును వేసుకొని రెండు చెంచాల కూరకారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింతకాయలను మెదిపి తీసుకొని రెడీగా పెట్టుకున్న చింతకాయ రసాన్ని వేసుకోవాలి. కర్రీని బట్టి క్వాంటిటీని బట్టి మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్న గుడ్లకు ఇలా ఘాట్లు పెట్టుకొని పెనంలో వేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని మరలా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఉడికిస్తే చింతకాయ గుడ్లు పులుసు చాలా చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎవరైనా చేయగలిగే ఈ చింతకాయ గుడ్లు పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేయండి. అవసరమైన వారికి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పుడు మూడో రెసిపీ చూద్దాము. ఇదైతే keema. keema తెచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. అందులో వేస్ట్ అనేది ఉంటుంది కదా, తెల్ల భాగం, దాన్ని తీసేసి వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించకుండానే ప్యాన్ పెట్టుకొని అరకప్పు నూనెను వేసుకొని కడిగిన keema ను వేసుకొని ఒక చెంచా అల్లం పేస్టు, ఒక చెంచా వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాల కారం, ఒక చెంచా గరం మసాలా, అలాగే అర చెంచా పసుపు, ఆరు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఆ తర్వాత కుక్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ మెథడ్ ట్రై చేసి చూడండి. విలేజెస్లో ఉండే మెథడ్ అన్నమాట ఇది. ఇలా ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మీడియం హీట్లో కుక్ చేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళను యాడ్ చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మటన్ keema చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఇట్టే వండేయచ్చు ఈ మెథడ్తో. మరి తప్పకుండా ట్రై చేయండి. అవసరం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఇప్పుడు నాలుగో రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ నాన్ వెజ్ తినేవారికి చాలా చాలా నచ్చుతుంది. ఎందుకంటే పచ్చి నెత్తల్లో నిల్వ పచ్చడి అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. పచ్చి నెత్తలు జస్ట్ కర్రీ వండితేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటిది నిల్వ పచ్చడి చేస్తే ఇంకెంత రుచిగా ఉంటుంది చెప్పండి. సైడ్ డిష్గా అలాగే డైరెక్ట్గా తిన్నా సరే చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తినచ్చు. ఇప్పుడు ఈ పచ్చి నెత్తళ్ళ నిల్వ పచ్చడి కోసం ముందుగా ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని మూడు సెంటీమీటర్ల దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, అర డజను లవంగాలు, ఒక స్పూను షాజీరా, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, రెండు చెంచాలు ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత గుప్పెడు ఎండుమిరగాయలను కూడా వేసుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మసాలాలు పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మిశ్రమాలను మిక్సీ చేసుకునేటప్పుడు ఎండుమిరపకాయలకు తడుములు తీసి అప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యానును వేడి చేసి పావు లీటర్ నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత నాలుగైదు సార్లు కడిగి రెడీగా పెట్టుకున్న పచ్చినెత్తళ్లను కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. ఈ పచ్చినెత్తళ్ళు వేయించేటప్పుడు మంటను చాలా తక్కువగా పెట్టుకుంటే చక్కగా వేగుతాయి. ఇలా పచ్చినెత్తళ్ళు వేసిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత వాటిని ఇలా తిరగేసుకోవాలి. ఇలా రెండు వైపులు గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికాస్త నూనెని యాడ్ చేసుకొని రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మంటను తక్కువలో పెట్టుకొని రెండు చెంచాల పచ్చికారం, అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను వేసుకోవాలి. ఇలా వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. నేనైతే రెండు చెంచాల ఉప్పును వేస్తున్నాను. అలాగే ఒక చెంచా నిమ్మ ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న పచ్చినెత్తలను వేసుకోవాలి. ఇలా పచ్చినెత్తలు వేసి బాగా కలిపాక వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎప్పుడూ చేయకపోతే చేయండి. చేసి టేస్ట్ చూసి తప్పకుండా కామెంట్ చేయండి.
ఇప్పుడు ఐదవ రెసిపీ చూద్దాము. దీన్ని టిల్లీ అంటారు. ఈ టిల్లీ ఆడవారికి చాలా ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తుంది. ఆడవారికి, ఆడపిల్లలకు బ్లడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వారికి నెలలో ఒకసారైనా రెండు నెలలకు ఒకసారైనా ఖచ్చితంగా పెట్టాలి. ఇలా టిల్లీ తెచ్చుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్తో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాను స్టవ్ పై పెట్టుకొని వేడెక్కిన తర్వాత పావు కప్పు నూనెను వేసుకోవాలి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా అల్లం పేస్టు, ఒక చెంచా వెల్లుల్లి పేస్టు వేసుకొని వెంటనే ఈ టిల్లి ముక్కలను వేసుకోవాలి. ఈ టిల్లి ముక్కలు వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఒక చెంచా రాళ్ల ఉప్పును, ఒక చెంచా ధనియాల పొడిని వేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ టిల్లి తినడం వల్ల నెలసరి సరిగ్గా రాకుండా ఇబ్బంది పడేవారికి ఈ టిల్లీ పెడితే నెలసరి అనేది క్రమంగా వస్తుంది. ఇప్పుడు ఈ టిల్లీలో రెండు చెంచాల కూరకారం వేసుకోవాలి. కూరకారం వేసిన తర్వాత నెమ్మదిగా ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. ఈ టిల్లీ తినడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవ్వని వారికి ఇట్టే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. రక్తహీనత వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఖచ్చితంగా నెలకి ఒకసారైనా రెండు సార్లైనా ఈ టిల్లీ పెట్టడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ టిల్లీ మార్కెట్లో కొనాలంటే వెయిట్ తక్కువ, రేటు ఎక్కువగా ఉంటుంది. ఈ టిల్లీలో ఐరన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ అనేది బాగా పడుతుంది. ఇలా మసాలాలు తక్కువ వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకొని వండితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇష్టపడని వారికి కూడా ఈ పద్ధతిలో వండి చూడండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. చివరగా గ్రేవీ ఎగిరిపోయేటప్పుడు కరివేపాకు రెబ్బలు రెండు వేసుకుంటే మంచి వాసనతో ఈ టిల్లీ చాలా రుచిగా మారుతుంది. ఈ టిల్లీ వేడి తగలగానే చాలా ఎక్కువ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే కుక్ అవుతే సరిపోతుంది. స్పెషల్గా మనం నీళ్ళు అనేది యాడ్ చేయనవసరం లేదు ఈ ఫ్రైలో. ఇలా దగ్గరగా గ్రేవ్ అంతా ముక్కలు పట్టే వరకు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటే tilli fry రెడీ అయిపోయినట్లే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ వంటల్లో ఈ రెసిపీని చేర్చుకొని మీ ఇంట్లో వాళ్ళకి రక్తహీనత ప్రాబ్లం నుంచి తప్పించండి. ఇప్పుడు ఆరవ రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ అయితే నేను మట్టి పాత్రలో వండుతున్నాను. మట్టి పాత్ర ఎప్పుడు వండినా సరే ఖచ్చితంగా వాటర్తో కడిగి మాత్రమే వండుకోవాలి. ఎందుకంటే రెగ్యులర్గా వండం కాబట్టి మట్టి వాసన వస్తుంది.
ఒకసారి వాటర్తో తడిపితే ఆ మట్టి వాసన అనేది పోతుంది. నేనైతే కొరమైన ముక్కలు కర్రీ వండుతున్నాను. ఈ కొరమైన ముక్కలతో రెగ్యులర్గా కాకుండా పూర్వకాలంలో విలేజెస్లో ఎలా ఉండేవారో ఆ పద్ధతిలో నేను వండుతున్నాను అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. పాతకాలం పద్ధతి ప్లస్ అది కూడా మట్టి పాత్రలో, ఇంకెందుకు రుచిగా ఉండదు చెప్పండి. ఈ కొరమైన ముక్కల్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు ఒకటిన్నర చెంచా, కారం రెండున్నర చెంచాలు వేసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి ఒక చెంచా, ధనియాల పొడి రెండు చెంచాలు వేసుకోవడం జరిగింది. ఈ పదార్థాలు వేసుకున్న తర్వాత ఆరు పచ్చిమిర్చి చిలుకలు, నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. తరువాత ఒక చెంచా అల్లం పేస్టు, ఒక చెంచా వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమాలన్నీ బాగా కలపాలి. ఇలా ఈ మిశ్రమాలన్నీ ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కనీసం పదిహేను నిమిషాలైనా పక్కన పెడితే ఈ ముక్కల రుచి అద్భుతంగా ఉంటుంది. సమయం ఉంటే అరగంట నుంచి గంట పాటు అలానే ఉంచితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. వెంట వెంటనే వండుకున్నా సరే ఈ పద్ధతిలో వండి చూడండి. ముక్కలన్నీ మసాలా పట్టి ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు గంట సమయం గడిచిన తర్వాత ఒక కప్పు ఉల్లి ముద్దను వేసుకోవాలి. నేను చిన్న ఉల్లిపాయలను ముద్ద చేసి వేస్తున్నాను. అలాగే అర డజను ఫ్రెష్గా ఉన్న లేతగా ఉన్న బెండకాయలను కూడా వేస్తున్నాను. ఇలా బెండకాయతో కొరమేను చేపల కూర వండితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే ఇలా కలుపుతుంటేనే మంచి వాసన అనేది వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు నానబెట్టి చింతపండు నీళ్లను వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మరొక కప్పు వాటర్ వేసుకుంటే మనకి పులుసు అనేది సరిపోతుందన్నమాట. ఇలా కొరమేను బెండకాయ కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. అది కూడా మట్టి పాత్రలో. ఇలా నేను వీడియోలో చూపించిన మాదిరిగా కలుపుకుంటే మొత్తం మసాలాలు, కారం చక్కగా కలుస్తాయి. గరిటె పెట్టి కలపడం కన్నా ఈ పద్ధతిలో కలిపి చూడండి. ఇప్పుడు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత కూడా ఇలా రౌండ్గా తిప్పుతూ బాగా కలుపుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని మరొకసారి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు కుక్ అవుతే మనకు కొరమేను బెండకాయ కూర రెడీ అయిపోతుందన్నమాట. ఇలా గరిటతో లైట్గా కలుపుకొని రుచి చూస్తే సరిపోతుంది. ఈ పులుసు తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. ఇందులో బెండకాయలు వేయడం వల్ల ఆ రుచి అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పులుసు అనేది కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొరమేను బెండకాయ పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో కానీ దోశల్లో కానీ తింటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చివరిగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు మూత పెట్టుకొని పది నిమిషాలు గడిచిన తర్వాత అన్నంలో వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనక తప్పదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీకు ఇష్టమైన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. మరి చూశారు కదా, ఈ ఆరు రెసిపీలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చిన వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.